మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అన్నరి బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
ఈరోజు వర్ధన్నపేటలో నియోజకవర్గంలో పర్వతగిరి మండలంలో సీఎం కప్ రన్ ప్రారంభించడం జరిగింది. జ్యోతిని ప్రజ్వలించి ఈ యొక్క జ్యోతిని కన్సల్ట్ ఫిజికల్ డైరెక్టర్కు అందించడం జరిగింది. ఇవి సీఎం కప్ అనగా ప్రతి మండలంలో ప్రతి గ్రామీణ క్రీడాకారులను పార్టిసిపేట్ అయ్యే విధంగా వారిని అందరినీ కూడా, స్కూల్ పిల్లల్ని అందరినీ కూడా, కాలేజ్ పిల్లలు కూడా ఇందులో పార్టిసిపేట్ భాగస్వాములు అవుతారు. కాబట్టి ఇవి పదిహేడు నుండి ఇరవై రెండు వరకు ఆరు రోజులు గ్రామ పంచాయతీ లెవెల్లో స్పోర్ట్స్ అండ్ గేమ్స్. స్పోర్ట్స్ అంటే ట్రాక్ ఈవెంట్స్, అంటే రన్నింగ్, అట్లే అన్ని మొత్తం వస్తాయి. High jump, long jump, shot put ఇవన్నీ కూడా స్పోర్ట్స్లో వస్తాయి. అలాగే గేమ్స్, గేమ్స్ అంటే కబడ్డీ, వాలీబాల్, ఖోఖో అన్ని గేమ్స్ కూడా దీంట్లో ఉంటుంది. అలాగే మండల్ లెవెల్లో ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటి జనవరి వరకు నాలుగు రోజులు నిర్వహించబడతాయి. అంటే ఫస్ట్ గ్రామ పంచాయతీలో సెలెక్ట్ అయిన క్రీడాకారులు మండల్ లెవెల్కి వస్తారు. మండల్ లెవెల్ నుండి మళ్ళా కాన్స్టిట్యున్సీ లెవెల్ టీమ్స్ ఫామ్ అవుతాయి. కాన్స్టిట్యున్సీ లెవెల్లో త్రీ టు సెవెన్ ఫిబ్రవరి వరకు జరుగుతాయి. అలాగే ఇక్కడ సెలెక్ట్ కావాల క్రీడాకారులందరినీ కూడా డిస్ట్రిక్ట్ లెవెల్లో సెలెక్ట్ చేసి స్టేట్ లెవెల్ పంతొమ్మిది నుండి ఇరవై వరకు స్టేట్ లెవెల్ క్రీడలు కూడా జరుగుతాయి. కాబట్టి ఈ మా యొక్క ముఖ్యమంత్రి గారిది, మా యొక్క ప్రభుత్వం యొక్క ఒకటే ఉద్దేశం, మత్తు వదలండి, మైదానాలకు రండి. మీలో ఉన్న జోష్, మీలో ఉన్న స్పిరిట్, మీలో ఉన్న టాలెంట్, టాలెంట్ ఎవరి సొత్తు కాదు, మట్టిలో మాణిక్యాన్ని గుర్తించేదే గ్రామీణ క్రీడలు. కాబట్టి మరి మా ముఖ్యమంత్రి గారికి చదువు పైన కానివ్వండి, ఆటల పైన కానివ్వండి ఉన్న మమకారం, మొన్న world highest player player Messi అని ఫుట్బాల్ ప్లేయర్, ప్రపంచంలో అత్యధికంగా పారిశ పారిశితో పారితోషికమే క్రీడాకారుడు ఎవరన్నా ఉన్నారంటే మెస్సీ ఫుట్బాల్ ప్లేయర్. అతన్ని తీసుకొచ్చి విద్యార్థులకు, యూత్కు ఒక ఆదర్శంగా నిలబడ్డ మా ముఖ్యమంత్రి గారు. అందుకనే వారిని స్పోర్ట్స్లో మరి మన నూట నలభై ఐదు కోట్ల జనాభా ఉన్న భారతదేశం ఒలింపిక్లో మెడల్ సాధించలేకపోతుంది. కాబట్టి ఈ ద్వారా మట్టిలో మాణిక్యాలను వెతికి తీసి ఒలింపిక్ వరకు పార్టిసిపేట్ అయ్యే విధంగా తెలంగాణ స్పోర్ట్స్ను ఎంకరేజ్ చేసే విధంగా ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్నది. అందులో భాగస్వాములైన ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధతో దీన్ని కండక్ట్ చేసి పిల్లల యొక్క టాలెంట్ను గుర్తించి, టాలెంట్ ఎవరి సొత్తు కాదు, ఆకాశమే నీ హద్దురా అన్నట్టు పిల్లలను ప్రతి గేమ్లో అట్లే స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసి వారి యొక్క నైపుణ్యాన్ని గుర్తించవలసిందిగా మా జిల్లా స్పోర్ట్స్ అధికారులను, ఫిజికల్ డైరెక్టర్లు అందరినీ కూడా నేను అందరినీ కోరుకుంటున్నా. తప్పనిసరిగా వర్ధన్నపేటకు మండల్ లెవెల్లో కానివ్వండి, జిల్లా లెవెల్లో కానీ అత్యంత పర్వతగిరి నుండి కూడా ప్రైజులు సాధించాలని, సాధించిన వారిని తప్పనిసరిగా నేను కూడా అభినందిస్తూ వారిని కూడా ఇక్కడనే వారికి అందరినీ కూడా క్రీడాకారులను సన్మానించుకుందాం. కాబట్టి మా మండలాధ్యక్షులు అలాగే సర్పంచులు అందరూ కూడా ఇది మనం ప్రభుత్వం చేసే కార్యక్రమం కాబట్టి మీరు అందరూ కూడా తప్పనిసరిగా ఫిజికల్ డైరెక్టర్స్ పిలవంగానే వెళ్ళండి, వాటితో పాటు పార్టిసిపేట్ కాండి అని కోరుకుంటూ ఈ సమయం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ జై హింద్.